గ్లామర్ ఇరవై మోడల్ బిఎస్ సిక్స్ ముప్పై వేలకి ఇచ్చేద్దాం.
ఇరవై twenty two model Glamour
Glamour thirty ఫైవ్కి ఇచ్చేద్దాం final.
thirty five thirty five
Thirty five final. Full condition బండి కూడా చెక్ చేసుకోమను. సో ఇంజన్ కానీ బాగా
twenty two model thirty ఫైవ్కే ఫుల్ కండిషన్ ఉంది.
thirty ఫైవ్కి ఫుల్ కండిషన్ ఉంది.
ఏ రిపేర్ గిపేర్ ఏం లేవు, ఏమైనా చేపించేస్తాం.
రిపేర్లు కూడా ఏం లేవు. ఏదైనా చేపిచ్చేద్దాం మనమే.
ఓకే,
షైన్ ఇరవై నాలుగు model seventy five final. Five ఇరవై మూడు మోడల్ సిక్స్టీ ఫైవ్ ఫైనల్. ఇవి రేట్లు ఫైనల్ రేట్.
ఫైనల్.
ఇంకా తగ్గించేదంటూ ఏముండదు, ఫైనల్ రేట్ ఇచ్చేస్తాను.
సరే, రేట్లు కూడా ఫైనల్ చెప్పేస్తున్నారు.
చెప్పడమే మీకు ఫైనల్ చెప్పేస్తున్నాను.
అంటే మళ్ళీ బేరాలు లేకుండా కనీసం ఒక వెయ్యి అటు ఇటు ఏమైనా
మొత్తం అస్సలు ఇంకా అవకాశమే లేకుండా ఫైనల్ రేట్ ఇచ్చేస్తున్నాను.
ఫైనల్ రేట్ చెప్పేస్తున్నారు.
ఫైనల్ రేట్ చెప్పేస్తున్నాను.
బళ్ళు మొత్తం కండిషన్లోనే ఉన్నాయి.
ఫుల్ కండిషన్. ఏదైనా కంప్లైంట్ వచ్చినా కానీ ఒక వన్ మంత్లో రిటర్న్ తీసుకుని ఇంకో బండి ఇచ్చి పంపిస్తాను. అదే మోడల్ బండి.
ఇక్కడ వచ్చేసి ఇరవై రెండు మోడల్ షైన్ వెహికల్స్ అరవై వేలు.
అరవై
బళ్ళు కూడా బాగున్నాయి, అన్ని కండిషన్లో అన్ని వర్క్ చేయించే పెడతారు వీళ్ళు. వీళ్ళ దగ్గర మెకానిక్స్ కూడా ఉంటారు. ఎక్కువగా వీళ్ళు ఆక్షన్లో తీసుకొస్తారు వెహికల్స్. పెద్ద తిరిగిన బళ్ళు కూడా కావు ఇవి. మామూలుగా కిస్తీల్లో తీసుకొని కట్టలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఆక్షన్ శ్రీరామ్ లాంటి అలాంటి ఆక్షన్స్ పెట్టినప్పుడు వెళ్ళేసి వీళ్ళు తీసుకొస్తారు. ఏమైనా రిపేర్స్ ఉన్నా కానీ చేయించి పెట్టేస్తారు.
రెండు వేల ఇరవై మోడల్ పల్సర్ యాభై వేలకి ఇచ్చేద్దాం. రెండు సీల్ టైర్లు ఎంఆర్ఎఫ్, కొత్త బ్యాటరీ, ఫుల్ కండిషన్ ఇంజన్ కూడా.
ట్వంటీ త్రీ యూనికాన్ తొంభై వేలు
తొంభై వేలకి ఇద్దాం. తొంభై వేలు. Twenty one Unicorn sixty five.
Unicorn
Xtreme పోయినసారి చూపెట్టాను కదా, నలభై ఐదు వేలకి ఇచ్చేద్దాం ఫైనల్.
ఓకే,
ఇంకా రేట్ ఏం లేదు.
ఈ మోడలు మోడలు
ట్వంటీ వన్. ఇది అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా వినుకొండ. ఏ బండి కావాలన్నా ఇక్కడికి ఆఫీస్ అడ్రస్కి రండి, లేదంటే మా నెంబర్కి ఫోన్ చేస్తే మేము లొకేషన్ పెడతాం. లొకేషన్కి వచ్చి బండి చూసుకుని రేట్ అది మాట్లాడుకోండి. ఏదైనా యాభై కిలోమీటర్ల లోపు అయితే ఫైనాన్స్ ఇస్తాం, యాభై కిలోమీటర్లు దాటితే ఫైనాన్స్ అయితే క్యాష్ పెట్టి తీసుకెళ్లాల్సిందే. తెలంగాణ వాళ్ళకు ఉండదు, ఓన్లీ ఏపీ వాళ్ళకైతేనే సరిపోద్ది. ఇది వచ్చేసి గ్లామర్ ఇరవై మోడల్ బిఎస్ సిక్స్ ముప్పై వేలకి ఇచ్చేద్దాం.
ఇరవై మూడు గ్లామర్ ముప్పై వేలకి ఫుల్ కండిషన్, రిపేర్ లైన్లో అన్ని చేయించి పెట్టారు.
ముప్పై వేలు ఫుల్ కండిషన్ ఉంది. రిపేర్లు కూడా మొత్తం చేయించారు.
ఓకే,
ఓన్లీ క్యాష్ ఇచ్చేద్దాం. ఫైనాన్స్ కావాలన్నా కానీ లోకల్ నలభై కిలోమీటర్ల లోపే, ఏదైనా యాభై కిలోమీటర్ల లోపలకైతే ఫైనాన్స్ ఇస్తాం మిగతా వాళ్ళకి.
సరే,
మనది వచ్చేసి పల్నాడు జిల్లా వినుకొండ ఏపీ.
కొంచెం కొంచెం ఎదురు నుంచి twenty two model Glamour
Twenty two model Glamour thirty ఫైవ్కి ఇచ్చేద్దాం final.
thirty five thirty five
Thirty five final. Full condition బండి కూడా చెక్ చేసుకోమను. సో ఇంజన్ కానీ బాగా
twenty two model thirty ఫైవ్కే ఫుల్ కండిషన్ ఉంది.
థర్టీ ఫైవ్కి ఫుల్ కండిషన్ ఉంది.
ఏ రిపేర్ గిపేర్ ఏం లేవు, ఏమైనా చేపించేస్తాం.
రిపేర్లు కూడా ఏం లేవు. ఏదైనా చేపిచ్చేద్దాం మనమే.
ఓకే, ఇదన్నా
ఇది twenty three forty five
twenty three model Glamour బండి ఫార్టీ ఫైవ్.
నలభై ఐదు వేలకి.
ఓకే,
లోకల్ వాళ్ళకైతే నలభై కిలోమీటర్ల లోపు వాళ్ళకైతే క్యాష్కి ఇద్దాం, ఫైనాన్స్ ఇద్దాం. బయట వాళ్ళకైతే మటుకు క్యాష్ కట్టేసుకోవాలి.
ఇక్కడ వినుకొండ చుట్టుపక్కల ఒక నలభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే వాళ్ళకైతేనేమో ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. మరి కొంతమంది ఏంటంటే హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి ఇలా దూరం దూరం నుంచి కాల్ చేస్తున్నారంట, అంటే ఫైనాన్స్ కోసం అని. ఇంత దూరం అయితే ఫైనాన్స్ ఇవ్వలేము. మినిమం ఒక నలభై నుంచి యాభై కిలోమీటర్ల లోపు అయితే వీళ్ళు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు.
షైన్ ఇరవై నాలుగు మోడల్ సెవెంటీ ఫైవ్ ఫైనల్.
ఇరవై నాలుగు మోడల్ షైను.
ఇరవై నాలుగు Model seventy five.
Okay అన్న.
ఇది ఇరవై నాలుగే సెవెంటీ ఫైవ్.
షైన్ ఇది కూడా ఇరవై నాలుగు సెవెంటీ ఫైవ్
ఇరవై నాలుగు మోడల్ సెవెంటీ ఫైవ్. ఇరవై మూడు మోడల్ సిక్స్టీ ఫైవ్ ఫైనల్. ఇవి రేట్లు Final rate.
ఫైనల్.
ఇంకా తగ్గించేదంటూ ఏముండదు, ఫైనల్ రేట్ ఇచ్చేస్తాను.
సరే, రేట్లు కూడా ఫైనల్ చెప్పేస్తున్నారు, అంటే మళ్ళీ బేరాలు లేకుండా.
చెప్పడమే నేను ఫైనల్ చెప్పేస్తున్నాను.
ఇది వచ్చేసి ఏదైనా ట్వంటీ త్రీనా ఇది sixty five.
మీరు twenty three Sixty five.
ఇది వచ్చేసి shine twenty three sixty five చెప్తున్నారు, ఇంకా ఫిక్స్ రేట్ అంట.
ఈ లైన్ మొత్తం ఈ లైన్ మొత్తం ట్వంటీ త్రీలే.
ఇవి మొత్తం ఇప్పుడు ఇప్పుడు మీరు చూసే బళ్ళు ఏవైతే ఉన్నాయో అన్నీ ట్వంటీ త్రీ మోడల్ vehicles ఇవన్నీ.
ఏవైతే మొత్తం ట్వంటీ మొత్తం కండిషన్లోనే ఇచ్చేస్తాం బండి.
అన్నీ సిక్స్టీ ఫైవ్ అయినా కనీసం ఒక వెయ్యి అటు ఇటు ఏమైనా
సిక్స్టీ ఫైవ్ మొత్తం, అస్సలు ఇంకా అవకాశమే లేకుండా ఫైనల్ రేట్ ఇచ్చేస్తున్నాను.
ఫైనల్ రేట్ చెప్పేస్తున్నారు.
ఫైనల్ రేట్ చెప్పేస్తున్నాను.
బళ్ళు మొత్తం కండిషన్లోనే ఉన్నాయి.
ఫుల్ కండిషన్. ఏదైనా కంప్లైంట్ వచ్చినా కానీ ఒక వన్ మంత్లో రిటర్న్ తీసుకుని ఇంకో బండి ఇచ్చి పంపిస్తాను. అదే మొల్ల బండి.
ఇక్కడ ఓకే, కంప్లైంట్స్ చిన్న చిన్నవి ఏమైనా ఉంటే చేసిస్తారు, లేదంటే బండిలో ప్రాబ్లం ఉంది అంటే బండి మార్చిస్తారు, మళ్ళీ రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోరు.
చిన్న కంప్లైంట్లు ఏమన్నా మీరు చేయించుకోవడమే.
సేమ్ అదే మోడల్ అదే వెహికల్ మార్చిస్తారు. ఓకే,
ఇవి వచ్చేసి ట్వంటీ టూ సిక్స్టీ
ఇది వచ్చేసి ఇరవై రెండు మోడల్ షైన్ వెహికల్స్ అరవై వేలు.
అరవై.
బళ్ళు కూడా బాగున్నాయి, అన్ని కండిషన్లో అన్ని వర్క్ చేయించే పెడతారు వీళ్ళు. వీళ్ళ దగ్గర మెకానిక్స్ కూడా ఉంటారు. ఎక్కువగా వీళ్ళు ఆక్షన్లో తీసుకొస్తారు వెహికల్స్, పెద్ద తిరిగిన బళ్ళు కూడా కావు ఇవి. మామూలుగా కిస్తీల్లో తీసుకొని కట్టలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఆప్షన్స్ శ్రీరామ్ లాంటి అలాంటి యాక్షన్స్ పెట్టినప్పుడు వెళ్ళేసి వీళ్ళు తీసుకొస్తారు. ఏమైనా రిపేర్స్ ఉన్నా కానీ చేయించి పెట్టేస్తారు.
రెండు వేల ఇరవై మోడల్ పల్సర్ యాభై వేలకి ఇచ్చేద్దాం. రెండు సీల్ టైర్లు ఎంఆర్ఎఫ్, కొత్త బ్యాటరీ, ఫుల్ కండిషన్ ఇంజన్ కూడా.
ఓకే, రెండు వేల ఇరవై మోడలు ఫై ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఫైనల్ యాభై వేలకి ఇచ్చేస్తారు.
రెండు వేల ఇరవై మోడల్ ఫైనల్ యాభై యాభై వేలకి ఇచ్చేద్దాం. బండి అయితే ఎలాంటి రిపేరు లేదు.
టైర్లు కూడా సీల్ టైర్లు. ఓకే
ఏదైనా ఉన్నా కానీ మనమే చేయించేద్దాం. రెండు సీల్ టైర్లు ఎంఆర్ఎఫ్ వేయించాం, కొత్త బ్యాటరీ.
ఓకే అన్న, ఫైనల్ యాభై వేలకు వచ్చింది.
ఫైనల్ యాభై వేలకి. ఇది వచ్చేసి Unicorn twenty three
ఇదన్నా twenty three Unicorn తొంభై వేలు.
తొంభై వేలకి ఇది తొంభై వేలు. Twenty one Unicorn sixty five
Unicorn twenty one model sixty ఫైవ్కి ఇచ్చేస్తారు ఫైనల్.
ఫైనల్గా, ఇంకా రేట్ ఏం లేదు, సిక్స్టీ ఫైవ్కి ఇచ్చేద్దాం.
ఓకే, సిక్స్టీ ఫైవ్కి ఫైనల్ వచ్చేసిద్దండి బండి, మళ్ళీ బేరాలు ఏముండవు. ట్వంటీ వన్ మోడల్ యూనికార్న్స్ రెండు ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చేసి ట్వంటీ వన్ మోడల్ అదన్నా, అది ట్వంటీ త్రీ ట్వంటీ వన్ రెండు మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ట్వంటీ త్రీ ఎయిటీన్ మోడల్ కూడా ఉంది, పద్దెనిమిది సిక్స్టీకి ఇచ్చేద్దాం. సిక్స్టీ పద్దెనిమిది
రెండు వేల పద్దెనిమిది మోడల్ యూనికార్న్ సిక్స్టీ అరవై వేలకి ఇచ్చేస్తారంట.
ఎక్స్ట్రీమ్ పోయినసారి చూపెట్టాను కదా, నలభై ఐదు వేలకి ఇచ్చేద్దాం ఫైనల్.
ఓకే,
ఇంకా rate ఏం లేదు.
ఈ model model twenty one Hero Xtreme Xtreme
Twenty one twenty one forty five Xtreme
ఎంత ప్రైస్ ఇది?
forty five.
Forty ఫైవ్కి ఇచ్చేస్తారు.